ఇప్పుడైతే మాత్రం లవర్స్ కి లవర్స్ డే అనే మాటలకి వాల్యూ లేదు. ఫస్ట్ ఒకటి
అమ్మాయిలు చాలా మంది అబ్బాయిలు మోసం చేస్తారు.
ఆ మాట తెలుసు. అమ్మాయిలు ఇప్పుడైనా నేర్చుకున్నారు, మోసం చేస్తున్నారు చేస్తున్నారని చేస్తున్నారు అని నువ్వు అంటావేంది? జరిగేదే ఇప్పుడు అబ్బాయిలే మోసపోతున్నారు ఎక్కువ శాతం, అమ్మాయిలే బాగుంటున్నారు. ఎక్కడో ఒక్కళ్ళు వందలో పది శాతం అమ్మాయిలు సిన్సియర్ ఉన్నారు. ఆ సిన్సియర్ అయిన అమ్మాయిలు ఏంటంటే సూసైడ్ చేసుకుంటున్నారు.
ఆ, పది శాతమేనా అబ్బాయిలు?
పది శాతమే ఉన్నారు అబ్బాయిలు. అబ్బాయిలు అయితే నైన్టీ శాతం ఉన్నారు. మోసపోయే వాళ్ళే ఉన్నారు కానీ అన్యాయం అయ్యే అబ్బాయిలే ఉన్నారు కానీ అన్యాయం చేసే అబ్బాయిలు ఎవరు లేరు. కాకపోతే అమ్మాయి దగ్గర ఏదో కొత్తదనం కోరుకుంటున్నాడు అబ్బాయి. ఆ అబ్బాయి కోరుకుంటున్న కోరిక ఈ అమ్మాయి తీర్చిద్దా? తీర్చదు. తీర్చినప్పుడు గిఫ్ట్లు అడిగిద్ది, లిఫ్ట్లు అడిగిద్ది, మాట్లాడ అవన్నీ ఇవ్వకపోతే బ్రేకప్ చెప్పిద్ది. ఇవన్నీ మామూలే. ఏ వీటికి వీటికి ఓయోలు నాను లాడ్జీలు ఎవడు బుక్ చేసుకోడు. నిజమైన ప్రేమికులు ఓయోలు లాడ్జీలు ఎప్పుడు బుక్ చేసుకోడు.
అంటే OYO పోయిందంటే లవ్ లేదంటే
ఏడుంది లవ్? అది లవ్ అంటారా దాన్ని?
ఎంత పెట్టు
దాన్ని లవ్ అంటారా? దాన్ని లవ్ అని ఎవ్వరు అనరు. ఏ ప- పవిత్రమైన గుడులు ఉన్నాయి, అక్కడ అక్కడ చెప్పుకోలేరా మనసు విప్పుకొని? సినిమా థియేటర్లు ఉన్నాయి, అక్కడ మాట్లాడుకోలేరా? హోటల్స్ ఉన్నాయి, టీ హోటల్స్ ఉన్నాయి, వాటిలో మాట్లాడుకోలేరా? లేకపోతే ఐస్ క్రీమ్ పార్లర్స్ ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, పార్కులు ఉన్నాయి. ఇవన్నీ వేస్ట్ అయిపోయినాయి ఇప్పుడు వాళ్ళకి.
అంటే ప్రైవసీ గొడవ చెప్పుకుందాం అని.
ఏంది ప్రైవసీ? ఇక్కడ లేని ప్రైవసీ నీకు లాడ్జీలలో నన్ను ఓయోలలో దొరుకుతుందా? ఎవడయ్యా చెప్పింది ఓయోలలో లాడ్జీలలో దొరుకుతుందని? లాడ్జీలు ఓయోలు బుక్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి అసలు అమ్మాయిలకి ఇవాళ రేపు? ఇవి బుక్ చేసుకొని మాట్లాడుకుంటారా వెళ్ళి? ఏ గుడిలో మాట్లాడుకుంటే ఒప్పుకోరా? పేరెంట్స్ చెబితే ఒప్పుకోరా పెళ్లి చేయడానికి? ఒప్పుకోకపోతే మిగిలిపోండి, మిగిలిపోకపోతే వెళ్ళిపోయి పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకొని మీ బ్రతుకులు మీరు ఎక్కడైనా హ్యాపీగా బ్రతకండి. బ్రతకడం చేతగాని వాళ్ళు, బ్రతికించలేని వాళ్ళు అంటే ఎవరు లేరు కదా, అబ్బాయిలే కానీ అమ్మాయిలే కానీ. అంతేగాని ఈ చెడ్డీ డేలు, ఈ పెడ్డి డేలు, ఈ చాక్లెట్ డేలు ఏంది ఇవి? అమ్మా నా మదర్స్ డే అంటే నవమాసాలు మోసి రక్త మాంసాలు పంచి జన్మనిచ్చి పెంచుతుంది తల్లి. ఆమెకు ఒక మదర్స్ డే. ఆ బిడ్డ కూతురైనా కానీ కొడుకైనా కానీ ఎవరైనా కానీ ఒక గిఫ్ట్ ఇస్తే ఆ తల్లి ఎంతో సంతోషపడుతుంది. ఫాదర్స్ డే అంటే భుజాల మీద గుండెల మీద పెట్టుకొని కళ్ళలో పెట్టుకొని పెంచుతాడు తండ్రి. చదువులు చెప్పించి విద్యాబుద్ధులు చెప్పించి ఒక ప్రయోజకుడు చేస్తాడు తండ్రి. అతనికి అతనికి ఫాదర్స్ డే వచ్చిందంటే అదొక లెక్క ఉంది. ఎందుకనంటే తండ్రి బాధ్యత కనుక అన్ని చేస్తాడు ప్రేమతోటి, కొడుకు కొడుకు కూతురు మీద ప్రేమతోటి అన్ని చేస్తారు.